లైక్ చేయండి అందరు కూడా, సబ్స్క్రైబ్ చేసుకోండి న్యూ సబ్స్క్రైబర్స్. ఓకే అండి, శారీస్ అయితే స్టార్ట్ చేసేస్తాను. ఆఫర్లో ఉన్న శారీస్. ఓకే, మంచి కృష్ణ బ్లూ కలర్ లో ఉంది, మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్. హాయ్ అండి అశ్విని గారు, good evening, thank you so much like చేసినందుకు. ఓకేనా, మంచి బ్లూ కలర్ సాటిన్ బార్డర్ వస్తుంది, జార్జెట్ ఫ్యాబ్రిక్. శారీ అయితే సూపర్ గా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకేనా, శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. లావెండర్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్.
ఓకేనా? జస్ట్ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆఫర్ ప్రైస్లో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళకి 30 రూపీస్ డిస్కౌంట్ ఉంటుంది. ఓకేనా? ఇంకా 30 రూపీస్ డిస్కౌంట్ ఉంటుంది లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళకి. ఇది స్క్రీన్ షాట్ తీసుకొని మన వాట్సాప్ నెంబర్ టైటిల్లో మెన్షన్ చేశాను, ఆ నెంబర్కి సెండ్ చేసి అవైలబిలిటీ ఉందా లేదా చెక్ చేసుకొని పేమెంట్ వేసేసేయండి. ఓకేనా? నేను చెక్ చేసుకుంటాను, పేమెంట్ వేసారా లేదా అనేది నాకు లైవ్లో చెప్పేస్తే మీకు పక్కన పెట్టేస్తాను. లైవ్లో బుక్ చేసుకుంటే ఇంకా 30 రూపీస్ డిస్కౌంట్ ఉంటుంది. ఓకేనా? జస్ట్ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇంకా లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి న్యూ సబ్స్క్రైబర్స్. బ్యూటిఫుల్ శారీ అండి. దీంట్లో మనకి 2 శారీస్ అవైలబుల్లో ఉన్నాయి. ఓకేనా? జస్ట్ 550 ఫ్రీ షిప్పింగ్. లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళకి ఇంకా 30 రూపీస్ డిస్కౌంట్ ఉంటుంది. ఓకే, అందరు కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి సిస్టర్స్, న్యూ సబ్స్క్రైబర్స్ అయితే. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి డార్క్ పర్పుల్ కలర్ కి light satin border, lavender colour వస్తుంది. ఓకేనా? రెడ్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి. మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్, ప్యూర్ జార్జెట్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఓకేనా? బ్యూటిఫుల్ శారీ అండి. శారీ అయితే సూపర్ గా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ 550 ఫ్రీ షిప్పింగ్. లైవ్ లో బుక్ చేసుకుంటే ఇంకా 30 రూపీస్ డిస్కౌంట్ ఉంటుంది. ఫ్రీ షిప్పింగ్ అండి. మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ లో వస్తుంది శారీ, అది కూడా మీరు పాయింట్ చూసుకోవాలి. ఫ్రీ షిప్పింగ్ వస్తుంది విత్ చాలా తక్కువ ప్రైస్ లో. సాటిన్ బార్డర్, మంచి flowering, pure georgette fabric. Sari అయితే సూపర్ గా ఉంటుంది. జస్ట్ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి.